Hi friends, welcome to our channel. Friends, నేను ఈరోజు మీకు పండు మిర్చి పచ్చడి చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం చేసుకునే ఇతర రకాల పచ్చళ్ళ కంటే ఈ పచ్చడి చాలా ఈజీగా చేసేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసే పచ్చడి ఇది. సో చిన్న చిన్న టిప్స్ ఫాలో అయినట్లయితే సంవత్సరం అంతా కూడా ఈ పచ్చడి ఫ్రెష్గా అలాగే ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చూస్తూనే చాలా టెంప్టింగ్గా ఉంది, నోరు ఊరుతుంది. సో ఈ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చూసే ముందు వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి పండు మిరపకాయలు దొరికే సీజన్లో చూడండి, ఈ పండు మిర్చి అనేది ఈ రకంగా తీసుకొచ్చి నేను 2 kgs వరకు తీసుకున్నాను. మీ ఇష్టం, కాకపోతే నేను కొలత చెప్తాను, దాని ప్రకారం మీరు చేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా క్లాత్తో తుడిచేసి ముచ్చుకులు తీసేసి గాలికి కొంచెం సేపు ఆరనివ్వండి. కడగాలి అనుకుంటే మీ ఇష్టం ఫ్రెండ్స్, కడిగేసి ఆరబెట్టేసి ముచ్చుకులు తీసేసి ఆరబెట్టి కూడా చేసుకోవచ్చు. నేనైతే క్లాత్తో తుడిచేసాను. సో ఈ విధంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత 1 కేజీ పండు మిర్చికి 200 గ్రాములు లేదా 250 గ్రాములు అంటే పావు కేజీ వరకు కూడా చింతపండు అనేది పడుతుంది. అలాగే ఉప్పు కూడా అంతే పడుతుంది ఫ్రెండ్స్. 200 గ్రామ్స్ వరకు కూడా ఉప్పు తీసుకోండి, కల్లుప్పు అయితే బెస్ట్. నేనైతే రోట్లో దంచుతున్నాను, రోలు లేని వాళ్ళు మిక్సీలో కూడా చేసుకోవచ్చు. సో ఇలాగా కొంచెం కొంచెం పండు మిర్చి తీసుకోండి, దాంట్లో కొంచెం చింతపండు వేయండి, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. కల్లుప్పు వేసుకొని ఈ రకంగా దంచండి ఫ్రెండ్స్. ఇవి ఏంటంటే కచ్చా పచ్చాగా దంచుకోవాలి, ఎందుకంటే గింజలు ఉంటాయి కాబట్టి మనకి ఆ గింజలు అనేవి త్వరగా నలగవు. దానికోసం ముందు మనం కచ్చా పచ్చాగా దంచేసి ఒక 2 డేస్ కానీ 3 డేస్ కానీ 1 వీక్ కానీ అలాగా కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. తర్వాత మిక్సీ పట్టుకుంటారు. ఈ విధంగా అయితే ఫస్ట్ దంచేయండి ఫ్రెండ్స్. దంచేసి కచ్చా పచ్చాగా దంచండి. గింజ అయితే స్మూత్గా నలగదు, అలాగే స్మూత్ పేస్ట్ లాగా దంచాలన్నా కానీ కష్టం. ఇలా తీసి పక్కన పెట్టుకోవడం వల్ల దాంట్లో చింతపండు అలాగే మిరప గింజలు కూడా నానుతాయి ఫ్రెండ్స్. నానిన తర్వాత మనం రుబ్బుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే దీంట్లో ఇది సంవత్సరం అంతా కూడా రెడ్ కలర్గా ఉండాలి అనుకుంటే, పచ్చడి ఇదే కలర్లో ఉండాలి అనుకుంటే మనం దంచేటప్పుడు కొంచెం ఆముదం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆముదం అనేది వేసేసి దాంట్లో దంచినట్లయితే సంవత్సరం అంతా కూడా అదే కలర్తో ఉంటుంది, రెడ్ కలర్తో. ఈ విధంగా దంచుకోండి. దంచుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే ఈ విధంగా దంచాను. నేనైతే 2 kgsకి తీసుకున్నాను, కొలతలు కూడా చెప్పాను. సో ఆ విధంగా చేసుకోండి. ఉప్పు అనేది కొంచెం తగ్గించి వేసుకోండి.
నేను వన్ డే తర్వాత నేను మిక్సీ పట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మనకి రుబ్బే ఓపిక టైము ఉంటే రుబ్బుకోవచ్చు రోట్లో, లేదా మిక్సీలో వేసుకొని మెత్తగా పట్టుకోండి. అయితే ఇది పట్టిన తర్వాత నేనైతే తాలింపు వేశాను ఫ్రెండ్స్. తాలింపు వేసిన క్లిప్ అనేది మిస్ అయింది. ఈ తాలింపు అనేది ఏ విధంగా వేయాలి అంటే, ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయి, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకొని తాలింపు వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని నిల్వ చేసుకొని పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.